ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. SIB మాజీ చీఫ్ ప్రభాకర్ రావు విచారణపై సస్పెన్షన్ కొనసాగుతుంది. వాస్తవానికి ఇవాళ విచారణకు హాజరు కావాల్సి ఉంది ప్రభాకర్ రావు. అయితే ప్రభాకర్ రావు ఇంకా సింగిల్ ఎంట్రీ పర్మిట్ తీసుకోలేదని అధికారులు చెబుతున్నారు. కాగా పద్నాలుగు నెలలుగా అమెరికాలోనే ఉంటున్నారు ప్రభాకర్ రావు. ఇక రెండు మూడు రోజుల్లో ప్రభాకర్ రావు ఇండియాకు వచ్చే అవకాశం కనిపిస్తుంది. సింగిల్ ఎంట్రీ పర్మిట్ తీసుకుంటే మూడు రోజుల్లో విచారణకు హాజరు కావాలంటూ ఇప్పటికే సుప్రీం ఆదేశాలు జారీ చేసింది. ఇక ఫోన్ ట్యాపింగ్ కేసులో ప్రధాన నిందితుడిగా ఉన్నారు ప్రభాకర్ రావు. ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. SIB మాజీ చీఫ్ ప్రభాకర్ రావు విచారణపై సస్పెన్షన్ కొనసాగుతోంది. వాస్తవానికి ఇవాళ విచారణకు హాజరు కావాల్సి ఉంది ప్రభాకర్ రావు. అయితే ప్రభాకర్ రావు ఇంకా సింగిల్ ఎంట్రీ పర్మిట్ తీసుకోలేదని అధికారులు చెబుతున్నారు. కాగా పద్నాలుగు నెలలుగా అమెరికాలోనే ఉంటున్నారు ప్రభాకర్ రావు. ఇక రెండు మూడు రోజుల్లో ప్రభాకర్ రావు ఇండియాకు వచ్చే అవకాశం కనిపిస్తుంది. సింగిల్ ఎంట్రీ పర్మిట్ తీసుకుంటే మూడు రోజుల్లో విచారణకు హాజరు కావాలంటూ ఇప్పటికే సుప్రీం ఆదేశాలు జారీ చేసింది. ఇక ఫోన్ ట్యాపింగ్ కేసులో ప్రధాన నిందితుడిగా ఉన్నారు ప్రభాకర్ రావు. ఇక ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక ఏ వన్ గా ఉన్న ప్రభాకర్ రావు విచారణకు సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి రత్నకుమార్ అందిస్తారు. రత్నకుమార్, మనం ఫస్ట్ నుంచి చూస్తున్నాం ఈ కేసులో ప్రభాకర్ రావు అనే ప్రభాకర్ రావు అనే వ్యక్తి అసలు విచారణకి హాజరు కావాల్సింది, అసలు ఇండియాకి ఎప్పుడు వచ్చే ఛాన్స్ ఉంది, అప్డేట్స్ ఏంటి దీనికి సంబంధించి?
ఎస్, ఇప్పటికే SIB మాజీ చీఫ్ ప్రభాకర్ రావు ఈ కేసులో ఏ వన్ గా ఉన్నాడు. ఆ ఫోన్ ట్యాపింగ్ కేసుకు సంబంధించి ఆయన్ను విచారించాల్సినటువంటి అవసరం ఉంది దర్యాప్తు బృందం. మొదటి నుంచి దాదాపు పద్నాలుగు నెలల క్రితం ఆ కేసు నమోదైతే ఇప్పటి వరకు ఆయన ఇండియాకు రాలేదు, దర్యాప్తు అధికారులకు సహకరించలేదు.
తను ఇక్కడికి రాకుండా బెయిల్ పిటిషన్లు వేసి కోర్టులలో తనకు బెయిల్ కావాలి అని అంటూ కూడా తెలియజేసినటువంటి పరిస్థితుల నేపథ్యంలోనే కోర్టులు సైతం ఆయన యొక్క బెయిల్ పిటిషన్లను కొట్టేశాయి. ఖచ్చితంగా దర్యాప్తు అధికారులకు సహకరించాలనేటువంటి విషయాన్ని తెలియజేశారు. ఈ క్రమంలోనే రీసెంట్ గా ఆయన ఇంటికి నోటీసులు కూడా ఇవ్వడం జరిగింది. నోటీసులు అంటించి ఇరవయో తేదీ వరకు, అంటే జూన్ ఇరవయో తేదీ వరకు కూడా విచారణకు హాజరు కావాలి. విచారణకు హాజరు కాకపోతే ఖచ్చితంగా దర్యాప్తులో మాత్రం ముందుకు వెళ్తామన్నటువంటి విషయాన్ని కూడా కరాఖండిగా చెప్పడం జరిగింది. అందులో భాగంగానే గత కొన్ని రోజుల క్రితమే ప్రభాకర్ రావు దర్యాప్తు బృందానికి ఒక లేఖను కూడా రాశారు. తను ఎటువంటి క్రమశిక్షణపరమైనటువంటి చర్యలు తీసుకోకుండా ఉంటే ఖచ్చితంగా విచారణకు సహకరిస్తాను, ఆ రకంగా తనకు అనుమతి ఇవ్వాలి అనేది ఆ కోర్టు ఎదుట ప్రభాకర్ రావు విన్నవించుకున్నాడు. ఇక కోర్టులు సైతం దర్యాప్తు బృందాలకు కొన్ని ఆదేశాలను జారీ చేశాయి. ఆదేశాలను జారీ చేస్తూ తనను ఖచ్చితంగా విచారించండి, కానీ అరెస్టు చేయ అరెస్టు చేయడం కావచ్చు, లేకపోతే ఏ ఇతర పరమైనటువంటి ఇబ్బందులు అనేవి కలగకుండా చూడండి, అనారోగ్య పరిస్థితుల కారణంగా తను కొంత అప్పీల్ చేసుకుని ఉన్నాడు కాబట్టి ఆ రకమైనటువంటి ఆదేశాలు అనేవి కోర్టుల నుంచి దర్యాప్తు బృందానికి వెళ్ళాయి. ఇక ఈ క్రమంలోనే రీసెంట్ గా ఒక నోటీసును కూడా ఇచ్చిన తర్వాత ప్రభాకర్ రావు జూన్ ఐదవ తేదీన తాను ఇండియాకి వచ్చి దర్యాప్తు బృందానికి సహకరిస్తాను, విచారణలో పాల్గొంటాను ఫోన్ ట్యాపింగ్ కేసులో అన్న విషయాన్ని తెలియజేశాడు. అయితే వాస్తవానికి ఆయన తెలియజేసినటువంటి విషయం ప్రకారం ఇవాళ ఫోన్ ట్యాపింగ్ కేసులో విచారణకు హాజరు కావాల్సి ఉంది. కానీ ఇప్పటి వరకు ఎప్పుడైతే తన మీద కేసు నమోదైందో, కేసు నమోదైన తర్వాత ఆయనకు సంబంధించినటువంటి పాస్పోర్ట్లు మొత్తాన్ని కూడా క్యాన్సిల్ చేశారు. పాస్పోర్ట్లు క్యాన్సిల్ చేసిన తర్వాత ఇప్పుడు ప్రజెంట్ ఇండియాకు వచ్చి దర్యాప్తులో పాల్గొనాలంటే ఆయన వన్ టైం ఎంట్రీ పర్మిషన్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది దర్యాప్తు బృందం నుంచి. కానీ ఇప్పటి వరకు వన్ టైం ఎంట్రీ the permission అనేది దర్యాప్తు బృందం నుంచి ప్రభాకర్ రావు తీసుకోలేదు. ఒకవేళ ఈ వన్ టైం ఎంట్రీ పర్మిషన్ అనేది తీసుకుని ఉంటే తీసుకున్నటువంటి మూడు రోజుల్లోనే విచారణ విచారణకు హాజరు కావాల్సి ఉంటుంది, ఇండియా రావాల్సి ఉంటుంది. కానీ ఇప్పటి వరకు ఆయన ఎటువంటి పర్మిషన్స్ అనేవి దర్యాప్తు అధికారుల నుంచి తీసుకోకపోవడంతో మరి ఆయన విచారణకు వస్తాడా రాడా అనేటువంటి ఒక సస్పెన్స్ అనేది కొనసాగింది. మనకంతున్నటువంటి సమాచారాన్ని బట్టి మరొక రెండు మూడు రోజుల్లోనే ప్రభాకర్ రావు ఇండియాకు వచ్చినటువంటి అవకాశాలు ఉన్నాయని తెలుస్తోంది. మరి దర్యాప్తు బృందం మాత్రం ఇప్పటి వరకు తమ దగ్గర నుంచి ఆయన విచారణకు హాజరు కాబోతున్నటువంటి విషయంలో వన్ టైం ఎంట్రీ పర్మిషన్ కు సంబంధించి ఏమాత్రం తను పిటిషన్ దాఖలు చేయడం కానీ ఆ పర్మిషన్ తీసుకోవడం కానీ ఇటువంటి విషయాలు ఏవి జరగలేదు అనేది దర్యాప్తు బృందం తెలియజేసినటువంటి మాట. సో మరి ఇప్పుడు ప్రభాకర్ రావు ఈ పర్మిషన్ తీసుకొని విచారణకు హాజరవుతాడా లేదా అనేది ఒక సందిగ్ధత అలాగే నెలకొని ఉండగా మరొక రెండు మూడు రోజుల్లోనే ఆయన ఈ యొక్క పర్మిషన్ తీసుకొని వచ్చి విచారణకు సహకరిస్తాను అనే సహకరించబోతున్నాడు అనేటువంటి సమాచారం కూడా అందుతోంది. ఎందుకంటే ఇప్పటికే కోర్టులు చాలా స్పష్టంగా తెలియజేశాయి కాబట్టి జూన్ ఇరవయో తేదీలోగా విచారణకు సహకరించాలి. విచారణకు సహకరించకపోతే, విచారణలో పాల్గొనకపోతే మాత్రం చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవడంతో పాటు మరోవైపు కేసు దర్యాప్తు అనేది ముందుకు వెళ్తుంది, ఎట్టి పరిస్థితుల్లో ఆగదు అనేటువంటి విషయాలన్నీ కూడా తెలియజేసిన నేపథ్యంలోనే ఆయన ఖచ్చితంగా ఈ రెండు మూడు రోజుల్లో వచ్చి విచారణలో పాల్గొంటాడు అని మాత్రం సమాచారం అయితే అందుతోంది.
Right, thank you Ratnakumar.